ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఓకే, ఇక్కడ గుంతకల్ పరిసర ప్రాంతాల నుంచి ఐదు మంది ఇక్కడ మహిళలు శ్రీవారి సేవకై రావడం జరిగింది. అందులో లక్ష్మీనారాయణమ్మ గారు లీడర్గా ఇక్కడ లీడ్ చేసి, వారితో పాటు ధర్మవరం నుంచి ఒక ఐదు మంది పురుషులు, తర్వాత అక్కడి నుంచి వీళ్ళు మొత్తం పది మందికి ఇక్కడ బ్యాచ్ అయ్యి శ్రీవారి సేవకి ఇక్కడికి రావడం జరిగింది. మరి శ్రీవారి సేవలో ఏడు రోజులు ఇక్కడ సేవ ఇక్కడ వీళ్ళకి డ్యూటీస్ అలాట్ చేస్తారు. మరి ఇందులో వీరు ఎంతో ఆనందంగా మంచి విషయాలకై ఇక్కడికి ఆధ్యాత్మికత కోసం, మంచి సేవాభావం కోసం ఇక్కడ రావడం జరిగింది. నమస్కారం లక్ష్మీనారాయణమ్మ గారు, మీరు ఇక్కడ ఏడు రోజులు ఇక్కడ సేవకి ఇక్కడ రావడం జరిగింది.
నమ నమస్కారం.
మరి ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఎంతోమంది ఒడిదుడుకులతో, ఒత్తిడితో సమాజంలో, కుటుంబంలో అందరూ కూడా బాగా ఆస్తి, ఐశ్వర్యము ఎన్నో రకాలుగా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారు. మరి ఇక్కడికి రావడం వల్ల అవి ఏ విధంగా దాన్ని అధిగమించవచ్చో మీ మాటలో ఒకసారి చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. మేము ఇక్కడ ఏడు రోజులు సేవకు వచ్చినాము. మేము ఇది వచ్చిండేది మూడోసారి. ఇక్కడ మనం ఉండే సమాజంలో మనం మనశ్శాంతి, మనకు డబ్బులు అన్ని అన్ని రకాల విధాలుగా బాగుంటాము. మనకి మనశ్శాంతి, మన మనం చేసే పూజలు, మనం చేసే వ్రతాలు, మన సాంప్రదాయాలు దీని నుంచినే వస్తాయి. మన పిల్లలకు కానీ ఇవే నేర్పియాల. మనం ఎట్లా ఉండాలా, పూజ మన పెద్దలు గౌరవించాలా, మనం సమాజంలో ఎట్లా ఉండాలా, మన దేవ మన హిందూ దేవాలయాలను ఎట్లా గౌరవించాలా, మన దేవాలయాల్లో పోతే ఏ రకమైన వస్త్రాలు కట్టుకోవాలా, ఎలా ఉండాలా అనేదని మన పిల్లలకి నేర్పించాలా. మనము ఏ రోజులు మూడు మూడు సార్లు వచ్చినప్పుడు కూడా చాలా సంతోషంగా, ఆనందంగా మేము చాలా చాలా ఆనందం అనిపించింది. ఎప్పటికీ రావాలా, మాకు ఎప్పుడు దర్శనం అవుతుందా, ఎప్పుడు చూసుకోవాలా దేవుణ్ణి, ఎప్పుడు మళ్ళీ వస్తామా అని పోతాము. మేము ఏ రోజుల సేవలోనూ చేసి బాగా మళ్ళీ ఎప్పుడు వస్తామా, ఎప్పుడు వెంకటేశ్వర స్వామి మమ్మల్ని పిలుచుకుంటాడా, మళ్ళీ మేము ఎప్పుడు వస్తామా అనే మనసు భావనతోనే పోతాము. వీటికి వచ్చినా కూడా అందరూ రావాలి, మన హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళందరూ రావాలి. వాళ్ళందరూ వచ్చి బాగా దేవుడికి మనం ఒక్కరోజు ఒక గంట చేసుకునేకే ఎంతో ఆనందపడిపోతాము. ఏ రోజులు ఉన్ని ఇక్కడ ఏ రోజులు మనకి అన్ని రకాల ఉండి మనకి ఇచ్చిన సేవ మనం కరెక్ట్గా చేస్తున్నప్పుడు మనకి మనకి ఆత్మశాంతి. మనం దేవుడికి సేవ చేయలేదు, మన ప్రజలకు చేసుకుంటున్నాము. ప్రజల్లో అంటే మనకు మనమే చేసుకుంటున్నాము. మన దేవుడిని ఒక్కసారి చూసినా చాలు అన్నిటికీ మా మనము అందరము కలిసి ఒకరికొకరు తోడుగా ఎక్కడెక్కడ నుంచినో వచ్చింటాము. అందరము ఒకరికొకరు అన్నదమ్ములు ఒకే కుటుంబంలో మాదిరి ఉండి ఒకే ఒకే రకంగా చేసుకొని మనకిచ్చిన సేవలన్నీ బాగా కరెక్ట్గా చేసుకొని మనం అందరము కలిసి బాగా దేవుడి దగ్గర సంతోషంగా ఆనందంగా ఏ రోజులు ఎట్లా గడిచిపోయినాయో కూడా తెలియదు, ఆనందంగా ఉన్నాము. మాకు ఎప్పుడు అయిపోయిందనే బాధ అయింది, మళ్ళీ ఎప్పుడు వస్తామా అనుకుంటున్నాము. ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు పిలుచుకుంటాడా మనల్ని, ఎప్పుడు మళ్ళీ ఆయన దగ్గర ప్రజలకు సేవ చేసుకోవాలి అనుకుంటున్నాము.
మాకు. ఓం నమో వెంకటేశ్వర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద.